నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఎంతో టేస్టీగా ఉండే ఎముకలకు ఎంతో బలాన్ని ఇచ్చే మటన్ సూపు నా స్టైల్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా పచ్చిమిర్చి అలాగే అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మటన్ని శుభ్రంగా కడుక్కొని అందులోకి వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. మరిగేటప్పుడు పైకి డస్ట్ వస్తుందండి, ఆ డస్ట్ అంతా కూడా తీసేసేయాలి. తీస్తేనే మనం తినేటప్పుడు మనకి స్మెల్ లేకుండా ఉంటుందండి, లేదంటే స్మెల్ వస్తే మనం తినలేము. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎముకలకి ఎంతో బలాన్ని ఇచ్చే రెసిపీ అండి. నీరసంగా ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా healthy ఇది. చూసారు కదా ఎంత డస్ట్ వచ్చిందో. ఆ తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు, ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులు, కొంచెం పసుపు, కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని చిన్న మంట మీద మనకు 7 విజిల్స్ అనేది రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. పులుసు అనేది మనకి ఆ సూప్ అనేది దగ్గరకంట రావడానికి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బోన్ సూప్తో సహా అందులోకి వేసేసుకోవాలి. వేసుకొని అందులోకి కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్లు గరం మసాలా, 1 స్పూన్ జీలకర్ర పొడి, కూరకు సరిపడా సాల్ట్ వేసుకొని చిన్న మంట మీద ఒక 20 నిమిషాల పాటు మరిగించుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత చిన్న మంట మీద ఒక హాఫ్ అన్ అవర్ ఉడకాలండి మనకి. ఈ విధంగా రెడీ అవుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share and subscribe. Thank you.